హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వర్ణ. వెజిటేరియన్స్ పదిహేను నిమిషాల్లో ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఫస్ట్ ప్యాన్లో రెండు స్పూన్ల ఆయిల్ పోసి ఆవాలు జీలకర్ర వేసుకోవాలండి. ఈ చిట్పటం అన్న తర్వాత కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి వేసి వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో దోసకాయ ముక్కలు వేసుకోవాలండి. నేను హాఫ్ కేజీ దోసకాయలు తీసుకున్నాను. దోసకాయల ప్లేస్లో వంకాయలు కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్ల సాల్ట్ వేసి, మనం తీసుకున్న దోసకాయలు పుల్లగా ఉంటే కర్రీ ఇంకా బాగుంటుందండి. చిన్న స్పూను పసుపు వేసి అంతా ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకుని మూత వేసి ఒక ఐదు నిమిషాలు ఈ కర్రీని మగ్గించాలి. చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత దోసకాయల్లో నుంచి నీళ్ళు వచ్చి దోసకాయ ముక్కలు కూడా మగ్గినాయి కదా. ఇప్పుడు ఇందులో కచ్చాపచ్చిగా దంచుకున్న పొట్టు తీసిన వెల్లుల్లి రెమ్మలు ఒక ఐదు ఆరు వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న మూడు టమాటాలు వేసుకోవాలి. టమాటాలు కూడా కలుపుకొని మూత వేసి ఒక ఐదు నిమిషాలు టమాటాలు మగ్గించాలండి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత టమాటాలు మగ్గినాయి కదా. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్లు కారం వేసుకోవాలండి. ఈ కర్రీ పది పదిహేను నిమిషాల్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి మనం. చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఉడికించుకున్న పచ్చిశనగపప్పు వేసుకోవాలి. పచ్చిశనగపప్పు వేసి బాగా కలిపేసేసుకుని మూత వేసి ఒక రెండు మూడు నిమిషాలు మగ్గించాలండి. నేను ఇంకా ఈ కర్రీలో వాటర్ అనేది పోయలేదు. చూడండి, లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవటమే. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు కూడా ఈ దోసకాయ పచ్చెనగపప్పు కర్రీ నచ్చింది కదూ, అయితే మిస్ చేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank.